ఈ రోజున గ్రామాల్లో రోడ్ల పరిస్థితి కానీ, అంటే గతంలో గత ఐదేళ్లలో కనీసం గ్రామానికి ఇచ్చే నిధులు కూడా లేకుండా నేనేదో బటన్ నొక్కే బటన్ నొక్కే అంటే జనాలు ఎట్లా ఎలా ఆలోచించారంటారు?
మార్పు అనేది వచ్చింది. ఈ ఆరు నెలల్లో వీళ్ళు చేసి నాకు తెలిసి చూపించారు. రోడ్లు అనేది ఎక్కడ జగన్ అనేది ఎక్కడ వేయలేదు, ఏది చూపించలేదు.
అవును,
ఆ ఐదు సంవత్సరాలు పట్టించుకోవాలి అసలు. అయితే ఈ చంద్రబాబు నాయుడు గారు పరిపాలన వచ్చినప్పుడు మటుకి రోడ్లు మరమ్మతులు చేస్తున్నారు, రోడ్లు మటుకు బాగా వేస్తున్నారు, అందాల్సినవి అన్నీ సక్రమంగా టయానికి అందుతున్నాయి. ఆ పథకాలు పింఛను విషయంలో పింఛను అందుతుంది, గ్యాస్ విషయంలో గ్యాస్ అందుతుంది, అన్నీ చేయవలసిన పనులు అన్ని సక్రమంగా అన్నీ జరుగుతున్నాయి.
పథకాలు వస్తున్నాయంట.
గత ప్రభుత్వం కన్నా ఈ tdp ప్రభుత్వం పరిపాలన ప్రస్తుతానికి మార్పు ఉంది, చేస్తున్నారు.
మార్పు ఉంది.
వాళ్ళు మాట అన్నది బాగా ఉంది ప్రస్తుతానికి.
గతంలో జగన్మోహన్ రెడ్డి గారిని మన రాజశేఖర రెడ్డి గారిని చూసి గెలిపించుకొని చాలా మంది చెప్తారు, ఆ పెద్ద ఆయన్ని చూసి ఓట్లు వేసామని. ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోగలిగాడంటారా?
రాజశేఖర్ రెడ్డి గారి పరిపాలన వేరు, ఆయన పద్ధతి వేరు, ఈ జగన్ పరిపాలన వేరు. పరిపాలన అనే దానికి వైఎస్ రాజశేఖర రెడ్డి ఆయన వ్యక్తిగతంగా ఆయన చేసిన పనులు అది వేరు. ఈయన దానికి ఈయనకి నాకు పొంతన లేదు, సంబంధం లేదు. ఈయన నాకు తెలిసి ఏమీ చేయలే, చేశానని చెబుతున్నారేమో కానీ ఎక్కడ ఏది చేసింది దాఖలు లేదు. అజ్జాతం ఇజ్జాతం అని అన్నారు.
అసలు ఆ ఋషికొండలో ఐదు వందల కోట్లు పెట్టి ఆ ఇల్లు అక్కడ కట్టడం కానీ ప్రజాధనమే కదన్నా అదంతా.
అది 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 అనవసరం, అది చేయటం అసలు అది వృధా డబ్బు అనేది వృధా చేయటం అని అనుకో అనుకుంటున్నాం. అది అక్కడ చేయకూడదు. అది దే దాన్ని ఆ డబ్బు దేనికన్నా ఉపయోగించుకుంటే అది బాగుండేది.
అంతేగా.
వృధాగా ఖర్చు దాన్ని చేసే బదులు ఒక రాజధాని మనకంటూ amaravati అనేది రాజధాని అని గతంలో చంద్రబాబు నాయుడు గారు చేశారు.
అవును అవును, అక్కడ హైకోర్టు కట్టారు, సచివాలయం కట్టారు.
దాన్ని పూర్తి దాన్ని పూర్తి చేసుకుంటే మనకి ఈ రోజున ఎక్కడికి వెళ్ళకుండా amaravati రాజధాని అనేది మనకి ఉండే చెప్పుకునేది.
అవును అవును
ఇప్పుడు అది కూడా లేకుండా మూడు రాజధానులు అన్నాడు, ఏది లేకుండా చేశాడు, ఎక్కడ రాజధాని లేకుండా చేశాడు.
అవును. పోనీ వైజాగ్లో కానీ లేకపోతే అటు పక్క రాయలసీమలో కానీ అక్కడ ఏమైనా డెవలప్ చేసాడా? పోనీ మూడు రాజధానులు అన్నాడు, కర్నూలులో అన్నాడు, లేకపోతే ఇటు విశాఖ అన్నాడు, అక్కడైనా ఏమైనా చేశారా రోడ్లు వేయడం?
మూడు రాజధానులు అనేది అన్నాడు, తీసుకొచ్చాడు. కానీ దానికి అసలు దానికి ఏది పొంతం లేకుండా చేశారు. కానీ మాట అన్నారు కానీ దాన్ని నిలబెట్టుకోలేదు, చేయలేదు. ఎక్కడ అసలు ఏది మనకు రాజధాని అనేది లేదు అసలు.
సో అందుకే ప్రజలు వ్యతిరేకించారంట.
ప్రజలు వ్యతిరేకించారు. వ్యతిరేకించి మళ్ళీ tdp పరిపాలన కావాలి, వాళ్ళు చేస్తారు, వాళ్ళు అధికారంలో లేనప్పుడే కొన్ని చేస్తామని చెప్తే దానికోసమని వీళ్ళు మార్పు అన్న తీసుకొచ్చి జరుగుతామని అని చెప్పి ఈ ప్రజలు మార్పు కోసమని tdp పరిపాలన కావాలని వీళ్ళు ఓట్లేసి చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకున్నారు.
అవును. సో మీరు అన్నట్టుగా ఈ రోజున కేంద్ర ప్రభుత్వంలో ఉన్న భారతీయ జనతా పార్టీ నాయకులు కానివ్వండి, లేదా పవన్ కళ్యాణ్ గారు ఆయన కానివ్వండి, లేదా చంద్రబాబు నాయుడు గారు కానీ, ఈ కూటమి నాయకులు చెప్పింది చెప్పినట్టుగా చేయగలరు, చేస్తారని నమ్మకం ఉందంటారన్నా?
ఏమండి, పవన్ కళ్యాణ్ గారు చెప్పిన చెప్పినట్టు చేసుకుంటూ వస్తున్నారు. బీజేపీ వాళ్ళు అయినా చేసి చెప్పిన కూడా చేస్తున్నారు.
అవును, కేంద్రం నుంచి నిధులు ఇవ్వడం కానీ.
కేంద్రం నుంచి నిధులు తీసుకురా వస్తానని పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాట నిలబెట్టుకున్నారు. ఆయన డిప్యూటీ సీఎంగా ఉండి ఆయన చేయాల్సినవి చేస్తున్నాడు. ఇప్పుడు మంచినీటి కుళాయి పథకం అన్నారు, ఎన్నో ఏళ్ళ క్రితం జగన్ ఉన్నప్పుడు ఇంతవరకు రాలేదు అది.
అవును
ఇప్పుడు అనేది మన పంచాయతీ మేజర్ పంచాయతీలకు నిధులు లేవు అప్పుడు.
అవును
అది మన పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ పవన్ కళ్యాణ్ గారు వచ్చినప్పుడు మేజర్ పంచాయతీలో గ్రామీణ శాఖ మంత్రిగా వచ్చిన తర్వాత మనకు పంచాయతీకి నిధులు ఎంతో ఆ లెక్క చూసి ఆయన నిధులు ఇంతని వదిలే ఇస్తున్నాడు.
అవును, గ్రామీణ శాఖ మంత్రి గారు. అవును, ఇస్తున్నారు, విడుదల చేస్తున్నారు.
నీళ్లు కుళాయి ఇంటింటికి పైపు నీళ్ళు కూడా వస్తున్నాయి.
రోడ్లు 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 మరమ్మతులు బాగా జరుగుతున్నాయి, బాగా చేస్తున్నారు. దానికి ఏంటంటే మేమేదో చేస్తున్నా చేయట్లేదని మేము అబద్ధం చెబుతలేదు, జరుగుతుంది, చేస్తున్నారు, చేసినే మేము చెబుతున్నాం.
రైట్, కళ్ళ కనపడుతుంది అంటారు.
ఇప్పుడు కనపడుతుంది కాబట్టి జరుగుతున్నాయి కాబట్టి మేము చెబుతున్నాం. ఈ జరగకుండా చేయకుండా మేము చెప్పాల్సిన అవసరం మాకు లేదు.
చివరగా అన్న చివరగా చివరగా జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటారంటే, ఈ ఆరు ఏడు నెలలకే జనాలు అసలు విసిగిపోయారు, అరాచకంగా ఉంది, నేను వస్తాను జనాల్లోకి, మళ్ళీ నేను జనాల్లోకి వచ్చి వాళ్ళందరూ నేను కాపాడతానని చెప్పి అంటున్నాడు. సీఎంగా ఉన్నప్పుడు ఏనాడైనా వచ్చాడు ఆ వ్యక్తి, లేకపోతే ఇప్పుడు ఇప్పుడు రావడానికి కారణం ఏంటి?
సీఎంగా ఉండి ఐదు సంవత్సరాలు ఏమీ చేయకుండా ఆయన ఏదేదో చేసి మభ్యపెట్టి ఆ బటన్ నొక్కి అయ్యే చేసుకున్నాడు. కానీ ఒక అభివృద్ధి, ఒక సీసీ రోడ్డు, ఒక ఏదన్నా కానీ ఆయన చేసిందంటూ ఏమీ లేదు చెప్పుకుంటానికి.
ఒక ప్రాజెక్టు కానీ.
ఒక ప్రాజెక్టు కానీ పూర్తి చేయలే, ఏది సీసీ రోడ్డు ఏదీ లేదు.
అవును
ఆయన ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి బటన్ నొక్కుంటే ఉపయోగం ఏముంది?
అవును
ప్రజలకు ఏదో అది చేశాను అన్నారు, అది డబ్బు ఇస్తే మంచిది కాదు కదా. ఇప్పుడు సైడ్ కాలువలు కానీ ఏదన్నా కాలువలు కానీ ఇప్పుడు ఏంది జరుగుతున్నాయి, అవన్నీ చేస్తున్నారు, వాళ్ళు చూపిస్తున్నారు, కళ్ళారా జరుగుతుంది మాకు, మేము చూసాం అది.
అవును అవును
ఇది పరిపాలన అంటే పద్ధతి అంటే వీళ్ళు చెప్పారు, చెప్పి చెప్పినట్టుగా చేసి చూపిస్తున్నారు వీళ్ళు.
రైట్ రైట్. అయితే నమ్మరు జనాలు, అయితే నమ్మరు జగన్మోహన్ రెడ్డి.
జనాలు అయితే జగన్ ఎన్ని చెప్పినా నమ్మరు.
ఏ బాబాయ్ నమ్ముతారంటావా? జమ్మే పరిస్థితి ఉందా ఇంకా?
నమ్మరు.
లేదా రోజా గారు లేదా అంబటి రాంబాబు వీళ్ళందరూ ఏదో ఒకటి చెప్పేస్తే జనాలు నమ్ముతారంటావా?
ఏంది నమ్మరేక
ఆరేడు నెలల నుంచి చూస్తున్నాం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పరిస్థితులు ఎలా ఉంది అంటే రోడ్లు కానీ గ్రామ స్థాయిలో అసలు ఎలా ఉందంట?
బాగా చేస్తున్నారు.
బాగా చేస్తున్నారు. ఏంటి ఏం గమనించారు మీరు?
ఏం గమనించినా అంతకుముందు రోడ్లు లేవు, గోతులు ఆడబడితే ఆడ, తెనాలి పోవాలంటే గంట పట్టేది. ఇప్పుడు మామూలుగా ఇరవై నిమిషాలు వెళ్ళిపోతున్నాం.
అవును, మరి అసలు ఏమి చేయట్లేదు, అంతా అరాచకంగా ఉంది, ప్రజలంతా విసిగిపోయి ఉన్నారు అసలు ఈ ఆరు నెలలకి అని చెప్పి అంటున్నాడుగా జగన్ గారు.
లేదు, ఎవరంది జగన్ గారా? గట్టిగా మాట్లాడమాను, గట్టిగా మాట్లాడితే తెలిసిద్ది.
అంతేగా,
నంగి మాట మాట్లాడతాం ఎందుకు?
అంతేనా?
అంతే.
ప్రజలు నమ్ముతారంట పోనీ ఆయన ఆయన మాటలు నమ్ముతున్నారా?
ఎట్ట నమ్ముతారు? నమ్మకం లేదు, నమ్మకం లేదు, లేదు.
నమ్మకం లేదు. ఈరోజు పెన్షన్లని కానీ లేకపోతే అన్నా క్యాంటీన్లు లేదా ఇసుక ఉచితం చేశారు, గ్యాస్ బండ్లు ఇస్తున్నారు, అన్నీ చెప్పినట్టు చేస్తున్నారంటారా?
బ్రహ్మాండంగా చేసాడు, బ్రహ్మాండంగా చేశాడు, చేస్తున్నారు. ఏం కొరత లేదు. గ్యాస్ గ్యాస్ తీసుకున్నాము, గ్యాస్ డబ్బులు మూడో రోజే పడిపోతున్నాయి. ఏంది టైంకి టైంకి వచ్చేస్తున్నాయి.
టైంకి వస్తుంది అయితే పెన్షన్లు, పెద్దవాళ్ళ పెన్షన్లు ఏమైనా టైంకి వస్తున్నాయా?
తెల్లారు ఒకసారి వెయ్యి రూపాయలు పెంచి మూడు వేల రూపాయలు ఇచ్చారండి ఫస్ట్లో.
అంటే రెండు వందల యాభై పెంచుతారా లేదా ఒకేసారి వెయ్యి రూపాయలు పెరిగి వస్తుందా? అవును.
అక్కడ నుంచి వెయ్యి రూపాయలు పెంచి నాలుగేళ్ళ కాడికి ఇచ్చేస్తున్నాడు. అది చే చెప్పినట్టు చేస్తున్నాడు.
సో చంద్రబాబు నాయుడు చెప్పినట్టు చేస్తున్నాడు అంటావు. మరి ఈ రోజా గారు లేకపోతే అంబటి రాంబాబు గారు వీళ్ళు అసలు పదే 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 బురద జల్లుదామంటే వాళ్ళే వాళ్ళు ఏమైనా చేశారా బాబాయ్ గతంలో?
ఏ ఏం చేశారు? ఇది ఇది చేసామని చెప్పమాను.
amaravati కానీ లేకపోతే పోలవరం అని కానీ, ఇప్పుడు రాంబాబు గారు జలవనరుల శాఖ మంత్రి చేశాడు ఆయన, ఏమన్నా పోలవరం పూర్తి చేశాడు ఆయన?
అన్నీ ఏమి లేదు. మూడు రాజధానులు మూడు రాజధానులు అనేది ఏడా లేకుండా చేసాడు.
అవును.
అది
సో జనాలు ఆలోచించేశారంట ఓట్లు మొన్న.
అదే జనం జనం ఆలో మొన్న ఆలోచించే వేసింది. ఆలోచించకపోతే ఇన్ని ఓట్లు ఎట్ట పడతాయి?
అంతేగా.
అంతే.
మరి పదకొండు సీట్లు ఎందుకు వచ్చినాయి, నూట యాభై ఒకటి నుంచి పదకొండుకి ఎందుకు వచ్చావని ఏమన్నా ఆలోచిస్తున్నారంటారా వాళ్ళు?
ఎందుకు ఆలోచించి మాట, అందుకేగా మాట గట్టిగా మాట్లాడలేకపోతుంది. ఏదో మామూలుగా బురద చల్లినట్టు మామూలుగా నంగి మాట వెళ్ళి మాట్లాడుతున్నారు.
అంతే, వాస్తవాలు జనాలకు తెలుసు.
అంతే, జనానికి తెలుసు అది.
జనాలు అయితే నమ్మరు జగన్ మాట.
ఇంకా నమ్మకం లేదు.
అది.
బాబాయ్, ఆరేడు నెలలు చూస్తున్నాం పరిపాలన, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పరిస్థితులు ఈ రోజున గ్రామాల్లో రోడ్లు అని కానీ, గ్యాస్ బండ్లని కానీ, పెన్షన్లు ప్రధానంగా ఎట్లుంది బాబాయ్ పరిస్థితి? ఎలా ఉంది?
బాగానే ఉంది.
బాగానే ఉందా? గత ఐదేళ్లలో ఏమైనా చేశాడంటావా?
ఏ ఏం చేశాడు? అందరూ గోతుల్లో ఎంతమంది చచ్చారో మా రోడ్డు ఈ రోడ్డు ఇప్పుడు అదిగో ఇయ్యాల కూడా పోతున్నారు పండగని కూడా లేకుండా రోడ్డు.
అవును అవును అవును. రోడ్డు ప్రమాదాలు బాబాయ్ ఇప్పుడు అంటే నేనేదో పదివేలు ఇస్తా పదిహేను వేలు ఇస్తా అంటే కుటుంబంలో పెద్ద, ఇంట్లో పెద్ద రోడ్డు ప్రమాదంలో పోతే ఆ రోడ్డు మొత్తం రోడ్డు మీద పడ్డట్టేగా కుటుంబం అంతా.
మరి అంతేగా రోడ్డు పడ్డట్టుగా అసలు ఏడేసాడు మా ఎమ్మెల్యేనే ఇలా శివకుమార్.
అసలు ఆలోచన చేశాడా జగన్మోహన్ రెడ్డి? శివకుమార్ అదే నేను నేను లోకల్ నేను లోకల్ అని చెప్పుకునేవాడుగా ఆయన.
ఒక తట్ట మట్టి లోకల్ లేదు, ఆడి పాడే లేదు. ఒక్క పారేసాడా మట్టి
ఇప్పుడు మనోహర్ గారు ఎట్లా చేస్తున్నారు బాబాయ్?
పర్వా బాగానే బాగానే చేస్తున్నాడు.
మనోహర్ గారు వచ్చాక ఎట్లా ఉంది పరిస్థితి? అట్లా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పవన్ కళ్యాణ్ గారు ఓవైపు పవన్ కళ్యాణ్ గారు, మరోవైపు పైన మోడీ గారు కానీ వాళ్ళందరూ ఒక మాట మీద ఉంటున్నారంటావా?
బాగానే ఒక మాట మీద ఉంటున్నారు. ఏడ మాకు బాగానే ఉంది. ఇక మాకు
జనాలు ఇంకా జగన్ని నమ్ముతారా?
నమ్మరు, ఏడు నమ్మరు ఆయన చేసిన పనులకి.
ఎందుకు నమ్మరు?
అది ఆయన ఏం చేశాడు అది అన్ని నెలకి.
ఇప్పుడు ఈ పెన్షన్లు అవన్నీ బాగానే వస్తున్నాయి, టైంకి వస్తున్నాయా? ఇక్కడ మనకి కనీస సౌకర్యాలు అనేవి ఏ ప్రభుత్వం అయినా కల్పించాలి. ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రధానంగా ఏ ఇబ్బందులు అయితే ఉన్నాయో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపు ఎవరు చూసినా కూడా అక్కడ గుంటలంట, ఆ రోడ్లు బాగోవంట అని చెప్పుకునే ఆ ఇది నుంచి ఈ రోజున అక్కడ రోడ్లు బాగుపడుతున్నాయి. కొత్తగా ప్రభుత్వం వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు కేవలం అభివృద్ధి మాత్రమే చూస్తారు, మరోవైపు సంక్షేమంతో పాటు అభివృద్ధిని కూడా ఆయన కాంక్షించి ఆయన ఒక ప్రణాళిక ప్రకారం చేస్తారు అనేది దానికి ప్రత్యేక నిదర్శనమై ఈ రోజున ఈ రోడ్లు ఎక్కడెక్కడ రోడ్లు నిర్మిస్తున్నటువంటి పరిస్థితి. ఈ పండగలోపు ఏ ఏ నియోజకవర్గాలు అయితే ఉన్నాయో ఆయా నియోజకవర్గాల్లో ఖచ్చితంగా రోడ్ల మరమ్మతులు జరగాలి అని సీఎం గారు ఎప్పుడైతే ఆదేశించారో దాంతోపాటు ఇక్కడ ఉన్నటువంటి లోకల్ నాయకులు కూడా దగ్గరుండి ఈ రోజున రోడ్ల మరమ్మతులు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది.